నా ప్రపోజల్స్ కి తూచా తప్పకుండా ఒప్పుకుంటామని నిర్ణయానికి వచ్చారన్నమాట. గుడ్. బట్ నేను మీ గుమ్మంలోకి వచ్చినప్పుడు మీకు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయారు. అసలు నేను ఎందుకు వచ్చాను? నా కూతురి మీద ఉన్న అపేక్ష కంటే సురేష్ అంటే లైకింగ్ కొద్దే వచ్చాను. ఆనాడు అధికార దర్పాన్ని వెలగక్కారు. మీ తమ్ముడు సౌఖ్యాన్ని, క్షేమాన్ని, భవిష్యత్తుని అణిచిపెట్టాలని చూశారు. కానీ అదృష్ట దేవత సురేష్నే వరించింది. ఎనీహౌ, నేను ముందు చెప్పినట్టు వివాహం మా ఇంట్లోనే జరిపిస్తాను.
అది సహజం సాంప్రదాయం అనుకోండి. మీ కూతుర్ని మహాలక్ష్మిలా మా ఇంటికి కాపురానికి తీసుకెళ్లే అదృష్టం తప్పిపోయింది. కనీసం ఈ శుభకార్యమైనా మా ఇంట్లో జరిపించి మా ముచ్చట తీర్చుకోవాలనుంది.
ఆడకూతురు నువ్వు అడిగినందుకు నీ మాట కాదనకూడదు. కానీ మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. నీ భర్త నన్ను నా గౌరవాన్ని మన్నించకుండా ఎంత నిర్లక్ష్యం చేసినా వెనకేసుకొచ్చావు. అర్థం లేని అభిమానాన్ని ఆకాశం అంతెత్తు పెంచుకున్నా నివారించలేకపోయావు. మంచి సంబంధం చేజారిపోనీకండి అని హెచ్చరించలేకపోయావు. నువ్వంటే నా గౌరవం ఉన్నా నీ ముచ్చట మాత్రం తీర్చలేను. So you can go mister director general of police. ఒక్క విషయం, పెంచిన మమకారం ఆపేక్ష అని పెద్ద పెద్ద మాటలన్నావు. వాటిని నేను కించపరచను. అందరిలాగే మీకు కూడా ఇన్విటేషన్ పంపిస్తాను. మీరు నిరభ్యంతరంగా వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించి వెళ్ళొచ్చు. Suresh, come on, let's go.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
Suresh, నువ్వు అతి సామాన్యమైన కుటుంబంలోంచి వచ్చిన వాడి. ఇప్పుడు the great business magnate Marthand అల్లుడివి. ఈనాడు అంతస్తులోనూ ఐశ్వర్యంలోనూ ఎవ్వరూ నీ కాలుగోటికి సాటిరారు. అడ్డమైన వాళ్ళు ఆత్మీయులమంటూ నీ దగ్గర చేరటానికి ప్రయత్నిస్తారు. <laughs> Be careful.
చూడు సురేష్, కొంతమంది ఐశ్వర్యమే సర్వస్వం అనుకుని ఆత్మీయతల్ని అభిమానాల్ని చులకన చేస్తారు. నువ్వు వీళ్ళ నీడను చేరినా వాళ్ళ అహంకారాన్ని మాత్రం అలవాటు చేసుకోకు.
బాబు సురేష్, నువ్వెక్కడున్నా ఎప్పుడు మా మనసులోనే ఉంటావు. అప్పుడప్పుడు మమ్మల్ని వచ్చి కలుస్తావు కదా.
Come on Prabhu, come on. అమ్మాయి రేఖ.
God bless you baby. Wish you happy married life.
Mister Prabhu వారు
Don't waste my time mister Marthand.
correct correct.
Mubarak హో Mubarak.
Hello John, come on come on.
जीते रहो बेटे, जीते रहो।
By the by mister John, మీలాంటి ఆప్తమిత్రుల కోసం స్పెషల్ పార్టీ ఏర్పాటు చేశాను. Come on come on friends, come on.